హాయ్ ఫ్రెండ్స్, ఇది నాది కిచెన్ సెంటర్. చూడండి ఎంత బాగుంది కదా. ఇవ్వండి, ఇట్లా ఫోటో వస్తుంది. వీళ్ళు ఉన్నట్టు మనం సెట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనము వంట చేయాలి, ఓకేనా?
ఇప్పుడు మనం ఫిష్ రైస్ చేయాలి అంతే.
ఓకే, ఇప్పుడు ఇవేమో వెజిటేబుల్స్. ఇదేమో క్యాలీఫ్లవర్, ఇదేమో క్యారెట్. ఇవన్నీ స్పూన్స్, ఓకేనా? ఇది చాకు, ఓకేనా? ఇదా ఇవి వచ్చినాయి. ఇవేమో టమాటా చెకప్. ఇది కూడా ఒక సాసే. ఇదేమో ఇది బాసన్లు కడిగేది. ఇదేమో కత్తి కోసేది. ఇవేమో టీ కప్స్. ఇక స్పూన్స్, ఇది ఒకటి మ్యాగీ స్పూన్ వచ్చింది, ఇంకొకటి ఇది వచ్చింది. ఇదేమో స్టవ్, ఇవి
మంచి ఫుడ్
ఏంది ఇది అంటే?
బాగుంది.
ఇవి చికెన్ బిర్యానీ వండటి. ఇవి బౌన్స్ అన్నము అవి, ఓకేనా? ఇప్పుడు ఇదేంటంటే ఇలా ఎగ్ ఫ్రై చేసేయండి. ఎగ్ ఫ్రై
అలా ఎర్ర ఎగ్గుంది.
చేసేయండి. అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వంట చేయబోతున్నాను, ఓకేనా?
ఎట్టిపోతున్నావు?
ఎటు పోతుందిరా?
వంట చేయబోతున్నా. ఇప్పుడు ఇలా ఎగ్ వేసాను. ఈ ఎగ్కి ఏ అవసరం అవుతుంది? ఇది అవసరం అవుతుంది, ఇది ఈ స్పూన్. కాబట్టి మనం కలిపేసి పొగ వస్తుంది కాబట్టి ఇలా పెట్టేసి మళ్ళీ అది మానేరాక మనం ఇట్లా పెట్టాలి. మూత పెట్టేసరికి అలా అవుతుంది. ఇలా ప్లేట్ వచ్చాయి చూడండి, ఇది ఒక ప్లేట్. ఇలా ఇగో చూడండి, ఇక్కడ ఇవి వచ్చాయి హ్యాండిల్స్ అంటివి, అవి వచ్చాయి. ఇప్పుడు ఇవి ప్లేట్స్. ఈ ప్లేట్స్లలో మనము ఎగ్ వేద్దాం ఇప్పుడు, ఓకేనా? ఇది రాకపోతే ఇట్లా 2 స్పూన్లు తీసుకోవాలి.
2 స్పూన్స్ లేకపోతే 3 4 4 4.
అయిపోయింది. ఇప్పుడు ఇవి ఇలా వేసేయాలి. వేసేసినాక ఈ స్పూను అలాగే ఈ కత్తి తీసుకోవాలి. ఎందుకంటే ఇట్లా కోసి ఇట్లా తింటారు, ఇట్లా కోసి ఇట్లా తింటారు కదా, అందుకే ఇవి ఇట్లా పెట్టేసి, ఇవి ఇట్లా పెట్టేసి ఇది చేయాలి. ఆ తర్వాత ఇవన్నీ స్పూన్స్ అన్నీ లేసేసి ఈ ఎగ్గు పక్కన పెట్టేసి ఈ ప్లేట్లు, ఈ బాగోన్లు ఇవన్నీ లేసేసి కడిగేద్దాం. ఇక ఇట్లా కడిగేస్తే ఇట్లా నీళ్ళు పోసేస్తే అయిపోతుంది. ఇలా వేసేస్తా. మళ్ళీ ఇట్లా కడిగేసి ఇట్లా నీళ్ళు పోస్తాం. మళ్ళీ అంటే ఈ స్పూన్స్ ప్లేట్స్ అన్నీ కడిగేస్తే ఇప్పుడు ఈ ప్లేట్ కడిగేసిన ఇక ఇలా పెట్టాలి, ఇలా ఇక్కడ హ్యాండిల్స్లలో. Next chalk.
చక్కరే చిన్న
ఇది ఒకటి.
ఇదొకటి.
పెట్టాలి.
ఇట్లా పెట్టాలి.
ఇట్లా పెట్టేసి ఇది ఇప్పుడు ఇది
ఇట్లా పెట్టేసి. ఇట్లా వాళ్ళ బొలి బలి లా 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 గూలా గాల గల గూలా గాల గల గూలా గాల గల గూలా గాల గల గల గూలా గాల గల గూలా.
ఇక్కడ పెట్టేయాలి. ఇప్పుడు ఇది. అయిపోయిందండి, అయిపోయిందండి ఇక.
ఆకలి అవుతుంది, తీయు. అయిపోయిందన్నావు కదా, తీయు.
ఇప్పుడు మనము అది
కింద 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 చూపెడతావా కింద?
ఫ్రైడ్ రైస్ చేద్దాం, వెజ్ ఫ్రైడ్ రైస్, ఓకేనా? అలా చికెన్ ఉండకూడదు, ఎగ్ ఉండకూడదు, ఓన్లీ వెజ్ ఫ్రైడ్ రైస్, ఓకేనా? వెజ్ ఫ్రైడ్ రైస్కి మనకేం కావాలి?
మీద కనిపిస్తుంది ఆ పిల్లక.
వెజిటేబుల్స్.
ఆ పిల్లక్క.
వెజిటేబుల్స్.
ఆ పిల్లక్క.
నేను క్యారెట్ ఇవి తీసుకున్నా.
ఆ పిల్లక్క.
ఈ ప్లేట్లో ఒకటి తీసుకున్నా.
ఆ పిల్లక్క.
తీసుకున్నాక ఇగో
ఆ పిల్లక్క.
ఇక్కడ కట్ చేస్తా. కట్ చేయడానికి ఇగో ఇది చాకు ఇట్లా వచ్చింది చాకు. ఇప్పుడు ఒక్కొక్కటి కట్ చేస్తా. ఇది ఒకటి అయిపోయింది. లేసేస్తా. ఇల్లు వేసేసిన కడిగేసేసేట మంచి అవుతుంది, ఓకేనా? మళ్ళీ ఈ చాకు ఇది చాకు ఇలా పెట్టేయాలి. ఆ తర్వాత దీనికి మూత పెట్టేయాలి. దీనికి స్పూన్ ఏది అవసరం? ఇప్పుడు మనకి స్పూన్ ఇది అవసరం కదా, ఇది అవసరం స్పూన్. ప్లేట్లు ఇది అవసరం కాబట్టి ఇది పెట్టుకుందాం మనము వేసుకోనికి. ఇప్పుడు కొద్దిసేపట్లోనే అవుతుంది. అప్పటి వరకు మనము ఏం చేద్దామంటే ఇది ఇట్లా తీసేద్దాం. తీసేసినాక ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇవి వేరు వేరుగా వేయాలి, ఎందుకంటే ప్లేట్లలో పట్టాయి కాబట్టి. అంతే, ప్లేట్లలో పట్టాయి. ఇది ఒకటి ప్లేటు,
ఇంకొక ప్లేటు.
ఇప్పుడు ఇంకొక ప్లేటు. ఇప్పుడు ఇంకొక ప్లేట్లో వెజ్ ఫ్రైడ్ రైస్ వేయాలి. ఇట్లా వేసినాక సాసెస్ ఇవ్వాలి. ఈ సాస్ ఇవ్వాలా లేకపోతే
టమాటా కెచప్ మొత్తం పడేసిన.
ఈ సాస్ ఇవ్వాలా? చెప్పాలంటే టమాటా కెచప్ ఇవ్వాలి కాబట్టి టమాటా కెచప్ ఇలా పెట్టేసి దీన్ని ఇలా పెట్టేసి ఇచ్చేయాలి. ఇచ్చేసిన తర్వాత మనం ఇప్పుడు వాళ్ళు జ్యూస్ అడిగిండ్రు, ఇప్పుడు మనం జ్యూస్ చేయాలి. ఈ టమాటా కెచప్స్ ఇవన్నీ ఇలా పెట్టేసి ఈ ఫ్రూట్స్ ఈ వెజిటేబుల్స్ కూడా
జ్యూస్ అడిగింది నువ్వేనా?
ఈ వెజిటేబుల్స్ అన్నీ ఇలా పెట్టేసి, ఇవన్నీ తోమనికి వేసేసి, ఇవన్నీ తోమనికి వేసేసి, ఇవి తోమిన తర్వాత మనము సూప్ వేయాలి. చిక్ చిక్ చిక్. ఇవన్నీ తోమేసిన, ఇది ఒకటి తోమేసిన, ఇంకొకటి, ఇది ఒకటి తోమేసిన, ఇంకా స్పూను ఒకటి తోమేసిన, స్పూను కూడా తోమేసిన. ఆ తర్వాత ఏంది, ప్లేట్సెస్, టూ ప్లేట్సెస్ కూడా తోమేసిన. తోమేసిన తర్వాత ఏం చేయాలి ఇప్పుడు మనం? సూపు, అది ఏమంటారు, ఛాయ్, ఏదో ఒకటి పాలు, అవన్నీ మిల్క్ షేక్ అవన్నీ తీయాలి.
ఈ వీడియోకి
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్
చేయండి, పక్కన ఉన్న
బెల్ కొట్టండి. Bye friends.